తెనాలిలోని ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఇంజనీరింగ్ విద్యార్థులు నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి.
స్థానిక ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో ఫ్రెషర్స్ డే సెలబ్రేషన్స్ ని సోమవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశానికి Amrita Institute of Technology professor Tulasi ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు చదువుతో పాటు స్కిల్ డెవలప్మెంట్ కూడా చాలా అవసరమని అన్నారు. అలాగే స్కిల్ డెవలప్మెంట్ అనేది ఉద్యోగ అవకాశాలకు చాలా ఉపయోగపడుతుందని ఆమె చెప్పారు. కళాశాల కరస్పాండెంట్ నన్నపనేని సుధాకర్ మాట్లాడుతూ నేడు పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా సాంకేతిక విద్యలో విద్యార్థులు ఉన్నత ప్రమాణాలకు చేరుకుని చక్కటి భవిష్యత్తును అందుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్వీఆర్ ఇంజనీరింగ్ కళాశాల principal doctor M Lakshminarayana, vice principal V B N Ajay, వివిధ విభాగాల హెచ్డిఓస్ మరియు విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ రవీంద్ర, అధ్యాపక అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. అంతకుముందు విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు ఈ సందర్భంగా బహుమతులను అందజేశారు.
Next one is, if you want to study in the international studies, you don't have GATE score, uh, G R E score, no issues. You can go for the I E L T S, TOEFL or Duolingo. If you have good score, if it is, uh, I E L T S, if you have a eight score, band score, then you can easily join in the good universities also. So don't worry, don't waste your time, and you have to plan for the final year and you have to join in the good universities. Next one is job opportunities. You have to prepare for the job, you have to prepare a lot. There are multiple platforms which are providing coding platforms also. There are, there you have to write the code. So basically I want to tell one thing before writing the code. Many people will solve the problem solving, but the people who get jobs in the Amazon, they can get jobs only by optimizing the code. What is meant by optimization means, when you take the less time to write the code and less run time to run the code and the less space, that gives the optimal. Many M N C companies, they never expect you to write the code. They expect the optimized code. So you have multiple platforms for, for this. HackerRank, HackerEarth, LeetCode, CodeChef, and there are multiple challenges. There are free platforms you can just register and enroll, and you can write multiple, okay, multiple programming. You can improve your coding skills.
మాటలు చెప్పుకున్న మాటలు మనసుకు అర్థమయ్యే విధంగా, వినిపించే విధంగా, అది మాటలు కానీ పాటలు కానీ లేకపోతే మీరు చేసే విన్యాసాలు కానీ ఏమైనా కానీ ఒక ప్రశాంతత కల్పించాలి. కానీ ఆ ప్రశా మొన్న మీరు చూసే ఉంటారు, మీరు వచ్చారు రాలేదు నాకు తెలీదు, న్యాక్ ప్రోగ్రాం జరిగింది మా కాలేజీ, డిగ్రీ కాలేజీలో.
ఇన్ని సంవత్సరాలు దాదాపు పంతొమ్మిది వందల తొంభై ఒకటో సంవత్సరంలో నేను కరస్పాండెంట్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిసారిగా విద్యార్థులు చేసిన కల్చరల్ యాక్టివిటీస్ని ఆస్వాదించాను. చాలా చక్కగా ఆ రోజున విద్యార్థులు విద్యార్థులు ఆ రోజున చక్కటి ప్రదర్శన. ఒకటి కాదు, ఆఖరికి సినిమా పాటల్లోకి వస్తే బాలకృష్ణ పాట పాడాలా, చిరంజీవి పాట పాడాలా, పవన్ కళ్యాణ్ పాట పాడాలా, ఈ ఉద్దేశాలతో ఉన్న పరిస్థితుల్లో పూర్వకాల పాట టౌన్ పక్కకి వెళ్ళొద్దురా అనే పాటని ఎంత ఆలోచన కలిగించే విధంగా ఉందో ఆ పాట, దాన్ని విద్యార్థులు పాడి అభినయ ఆ రకంగా యాక్ట్ చేసే పరిస్థితిని చూసినప్పుడు.
కృష్ణుడు వచ్చాడే, యమునా తీరాన ఉన్న రాధను చూశాడే, సుటులేని గోపాలుడే, సుటు వేసే భూపాలుడే.